యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. ప్రేమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మీకు త్రిత్వ సిద్ధాంతం గురించి కొన్ని నిజాలు మీకు తెలియజేస్తాను. ఓకే, కొన్ని నిజాలు మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు చాలా మంది త్రిత్వ సిద్ధాంతాన్ని బోధించేవారు చాలా కష్టపడుతున్నారు. త్రిత్వ సిద్ధాంతం రైట్ అని, అది బైబిల్ ప్రకారం అని, అది బైబిల్లో ఉందని చాలా మంది చాలా కష్టపడుతున్నారు. కానీ వీరి బోధలు విన్న తర్వాత అదే విధంగా ఒక కంక్లూజన్కి, అంటే వీరు బోధించే బోధలో చివరి కంక్లూజన్కి వచ్చేసరికి ఈ త్రిత్వవాదులు ఏమంటారంటే, ఈ త్రిత్వ సిద్ధాంతం అనేది ఇది నమ్మే విషయమే కానీ ఇది తెలుసుకునవలసిన విషయం కాదు. అంటే త్రిత్వ సిద్ధాంతాన్ని గుడ్డిగా నమ్మేయాలి కానీ దాన్ని మనం తెలుసుకోలేమని ఇలా త్రిత్వవాదులు బోధిస్తున్నారు. అందులో Edward william గారు ఉన్నారు. ఓకే, ఈయన మొత్తానికి ఏమనేసాడంటే త్రిత్వ సిద్ధాంతం అనేది అది తెలుసుకోవలసిన విషయం కాదు, అది కేవలము విశ్వసించే విషయం. అంటే బైబిల్ మీరు చదివినా, ఎంత బోధించినా, ఎంత రీసెర్చ్ చేసినా అది మీకు అర్థం కాదు. ఓకే, అది మీరు తెలుసుకోలేరు. సో ఏం చేయాలి? తెలుసుకోకుండానే దాన్ని నమ్మేసేయాలి, తెలుసుకోకుండానే దాన్ని విశ్వసించాలని ఇలా ఈయన మాట్లాడుతున్నారు. ఓకే, వీరి బోధలు విన్న తర్వాత మనకి కంక్లూజన్ గా ఏమర్థమవుతుంది అంటే, నిజంగా త్రిత్వ సిద్ధాంతం అనేది వీరే బోధించలేకపోతున్నారు, వీరే దాన్ని ప్రూవ్ చేయలేకపోతున్నారు. అందుకే త్రిత్వ సిద్ధాంతాన్ని ఏ వ్యక్తి బోధించినా అందరూ చివరికి ఏమంటారంటే ఇది ఒక రహస్యము, దీన్ని మనం తెలుసుకోలేము, ఇది కేవలం మనం గుడ్డిగా నమ్మాలే కానీ ఇది బైబిల్లో మనకు కనిపించదు, బైబిల్లో స్పష్టమైన ఆధారాలు లేవు. సో ఏం చేయాలంటే గుడ్డిగా నమ్మాలి. ఓకే, గుడ్డిగా నమ్మాలి. ఒకసారి మీరు ఈ వీడియోలో Edward william గారు ఏం చెప్తున్నారో అది చూడండి. ఆ తర్వాత John Paul ఏమంటున్నాడు, అదే విధంగా మన ప్రకాష్ గారు ఆయన ఏమంటున్నాడు, వీరు ముగ్గురు మాటలు వినండి. అదే విధంగా ఇంకా చాలా మంది ఉంటారు, ఎవరి మాట మీరు విన్నా చివరికి మీరు చెప్పేది ఏంటంటే ఇది ఒక మిస్టరీ, ఇది ఒక రహస్యము, ఇది ఎంత చదివినా మనకు అర్థం కాదు, ఇది ఎంత మనం రీసెర్చ్ చేసినా మనకు అర్థం కాదు. ఓకే, ఇది ఏం చేయాలంటే గుడ్డిగా నమ్మేయాలి. ఓకే, గుడ్డిగా నమ్మేయాలి, లేకపోతే చనిపోయిన తర్వాత మనకు అర్థమవుతుందని ఈ విధంగా వీరు బోధిస్తూ ఉన్నారు. సో మీరు ఆలోచించండి, ఇది ఎంతవరకు వాస్తవం. ఓకే, ఎంతవరకు వాస్తవం ఒకసారి మీరే ఆలోచించండి. ఒకసారి త్రిత్వవాదుల మాటలు మీరు వినండి. ఆ తర్వాత బైబిల్లో మీకు ఒక మంచి వచనాన్ని చూపిస్తాను. ఆ తర్వాత మనము ఈ వీడియోని ముగించుకుందాం. ఈ వీడియోని చూడండి.
విలియమ్స్ గారు.
అంటే ఇందాక సురేష్ గారు చెప్పినట్లు ఇది అర్థం చేసుకునేటువంటి విషయం కాదు, ఇది అర్థం చేసుకునేటువంటి విషయం కాదు, ఇది అర్థం చేసుకునేటువంటి విషయం కాదు, అంగీకరించాల్సిన విషయం, విశ్వసించాల్సిన విషయం, విశ్వసించాల్సిన విషయం, విశ్వసించాల్సిన విషయం.
ఓకే,
ఎందుకనంటే దేవుణ్ణి అర్థం చేసుకోగలిగే మొగోడు లేకపోతే మనిషి ఎవరు లేరు.
అంటే I'm sorry to use that word. అంటే మనం ఎంత పెద్దోళ్ళం కాదు, గొప్పోళ్ళం కాదు ఆయన అర్థం చేసుకోవడానికి. If I can say that I know God, that means I'm above God. So ఎవరు కూడా పూర్తిగా అర్థం చేసుకోలేరు ఈ దైవత్వంలో ఉన్నటువంటి ఈ విశిష్ట గుణం. బిలీవ్ చేయాల్సిందే.
ఈ ముగ్గురిని కలిపి ఎలోహిం అంటారు, ఈ ముగ్గురిని కలిపి దేవుడు అంటారు. ఒక ఆయన తీసేస్తే మిగతా వాళ్ళు దేవుడు అనరు. ఈ ముగ్గురిని కలిపి దేవుడు అంటారు. ఇది మనకు అర్థం కా ఇది మనకు అర్థం కా ఇది మనకు అర్థం కాదు. మనం మరణించిన తర్వాత ప్రత్యక్షంగా అది ఎలాగుంటుందో, ముగ్గురు ఒకరు ఎలా అవుతారు, ఒకరు ముగ్గురు ఎలా అవుతారు, మరలా ఒక్కొక్కరు ప్రత్యేకం ఎలా ఉంటారు, మరలా ముగ్గురు ఒకరు ఎలా ఎలా అవుతారు, ఇదంతా కూడా మనం మరణించిన తర్వాత స్పష్టంగా చూడాల్సిందే తప్ప ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా అర్థం కాదు. ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా అర్థం కాదు. ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా అర్థం కాదు. ఇది మరణించేంత వరకు ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. అయితే మనం మరణించిన తర్వాత హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని రాయబడింది కదా.
ముగ్గురు వ్యక్తులు ఏకదేవుడిగా ఉండడం ఇది మనకు అర్థం కాకపోవచ్చును, ఇది మనకు అర్థం కాకపోవచ్చును, ఇది మనకు అర్థం కాకపోవచ్చును. అవును. ఇది మిస్టరీ కావచ్చు. మిస్టరీ అనడానికి కూడా అది సమంజసమైన మిస్టరీనే.
చూశారు కదా, ఇందులో త్రిత్వవాదులు ఏమేమని బోధిస్తున్నారు. ఒకరేమో అది మిస్టరీ అనేసారు. అంటే మిస్టరీ అంటే దానికి అర్థం ఏంటి? అది మనకు అర్థం కాదు. ఓకే, అదే విధంగా ఒక వ్యక్తి అది విశ్వసించాలే కానీ తెలుసుకోలేము. ఓకే, తెలుసుకోలేము. మరొక వ్యక్తి ఏమన్నాడు? మరణిస్తేనే తప్ప అది మనకు అర్థం కాదని చెప్పేశాడు. ఎందుకంటే ఈ త్రిత్వ సిద్ధాంతం అనేది నిజంగా బైబిల్లో లేదండి. ఓకే, బైబిల్లో లేదు. తండ్రి అయిన దేవుడు ఎప్పుడు కూడా నేను త్రియేక దేవుని చెప్పలేదు. యేసుక్రీస్తు వారు కూడా మేము ముగ్గురము త్రియేక దేవుళ్ళని ఎప్పుడు చెప్పలేదు. అపోస్తులు కానీ ప్రవక్తలు కానీ ఎవ్వరు కూడా చెప్పలేదు. ఓకే, ఎవ్వరు కూడా చెప్పలేదు. అందుకే త్రిత్వ సిద్ధాంతం అనేది మానవ ఊహలోంచి వచ్చిందే తప్ప బైబిల్లో నుంచి రాలేదు, బైబిల్లో నుంచి రాలేదు. ఓకే, ఒక వచనాన్ని చదువుకుందాము. ఒక వచనంలో ఏమని రాయబడిందంటే దేవుణ్ణి మనం తెలుసుకోవాలి, తెలుసుకోవాలని బైబిల్లో రాయబడింది. అదేవిధంగా ఈ వాక్యం ఏం చేస్తుందంటే ఈ త్రిత్వవాదులు అందరినీ కూడా అబద్ధికులుగా చేస్తుంది. ఓకే, ఈ త్రిత్వవాదులు అందరినీ కూడా అబద్ధికులుగా చేస్తుంది. ఎలాగంటే మనం వాక్యం చదువుకుందాము. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. ఓకే, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నారు. ఓకే, యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నారు. ఏమని రాయబడిందంటే, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఓకే, ఇక్కడ ఆలోచించండి మీరు, యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? ఓకే, యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే తండ్రి అయిన దేవుణ్ణి తెలుసుకోవాలి, అదే విధంగా యేసుక్రీస్తు వారిని కూడా తెలుసుకోవాలి. ఇద్దరిని తెలుసుకుంటే, ఓకే, ఇద్దరిని తెలుసుకుంటే వారికే నిత్య జీవము, వారికే నిత్య జీవము. అంటే తెలుసుకున్న వారికే పరలోకం తప్ప తెలియని వారికి పరలోకం కాదండి, తెలియని వారికి పరలోకం కాదు. ఓకే, సో ఇప్పుడు మీరు ఆలోచించండి, ఈ మాట ప్రకారంగా Edward william కానీ, ఓకే, అదేవిధంగా John Paul కానీ, అదేవిధంగా ప్రకాష్ గారు కానీ, అదేవిధంగా ఈ త్రిత్వవాదులు అందరూ కూడా, వీరందరూ ఏమంటున్నారంటే ఇది మిస్టరీ, ఇది ఒక రహస్యం, దీన్ని తెలుసుకోలేము, కేవలం విశ్వసించాలి. సో వీరు చెప్పే మాటలు ఈ వచనానికి డైరెక్ట్ గా వ్యతిరేకంగా ఉన్నాయి, డైరెక్ట్ గా వ్యతిరేకంగా ఉన్నాయి. ఓకే, సో మీరు నిర్ణయం తీసుకోండి, మీరు బైబిల్లో ఉన్న యేసుక్రీస్తు మాటను నమ్ముతారా, లేకపోతే ఈ త్రిత్వవాదులు బోధించే మాటలు మీరు నమ్ముతారా? ఓకే, బైబిల్లో స్పష్టంగా రాయబడింది, మనము దేవుణ్ణి తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు తన గురించి తెలియజేశాడు. ఓకే, బైబిల్లో యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనంలో అక్కడ స్పష్టంగా రాయబడింది ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఆయనను బయలుపరిచాడు, ఆయన ఎవరో తెలియజేశాడు, దేవుడు ఎవరు అని తెలియజేశాడు. ఓకే, ఏమని తెలియజేశాడంటే దేవుడు మనకు అందరికీ తండ్రి, మన ఆత్మలకు తండ్రి. ఓకే, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరువేరుగా ఉన్నారు. యెహోవా దేవుడు తండ్రిగా ఉన్నాడు, అదేవిధంగా యేసుక్రీస్తు వారు ఆయన కుమారుడుగా ఉన్నాడు, అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా కుమారుడుగానే ఉన్నాడు. ఎందుకంటే నాయన తండ్రి అని ప్రార్థిస్తున్నాడు, మొరపెడుతున్నాడు. నాయన తండ్రి అని ఎందుకు అంటున్నాడంటే ఆయన కూడా కుమారుడే కనుక బైబిల్లో రాయబడింది. ఓకే, సో బైబిల్ ఏం చెప్తుందంటే తెలుసుకోవాలి. సో మీరు తెలుసుకోవాలంటే నిజంగా మీరు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో బోధింపబడుతున్న బోధని మీరు వినాలి. ఒకవేళ త్రిత్వవాదుల బోధ వింటే చివరికి మీరు చెప్పేది ఏంటంటే ఇది ఒక రహస్యం, ఇది ఒక మిస్టరీ, ఇది మరణిస్తేనే తప్ప అర్థం కాదని ఈ మాటలు చెబుతారు. సో మీరు దేన్ని ఫాలో అవ్వాలనుకుంటున్నారు, దేన్ని మీరు నమ్మాలనుకుంటున్నారు, మీకే నిర్ణయం విడిచిపెడుతున్నాను. చివరగా ఒక మంచి మాట చెప్పి ముగిస్తున్నాను. ఈ త్రిత్వవాదుల బోధన మీరు నమ్మకండి, ఎందుకంటే ఇది బైబిల్లో లేదు, బైబిల్లో లేదు. సో మీకు Trinity గురించి, త్రిత్వం గురించి ఏదైనా ప్రశ్నలు ఉంటే, ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా మీరు కమెంట్ వేయండి, మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా నా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది కనుక మీరు కాల్ చేసి కూడా నాతో మాట్లాడవచ్చు. ఈ త్రిత్వ సిద్ధాంతం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే దాని గురించి నేను వివరణ మీకు ఇస్తాను. ఓకే, సో మీరు ఖచ్చితంగా కాల్ చేయండి, నాతో మాట్లాడండి. ఓకే, అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు ఏం నేర్చుకున్నారో కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఓకే, ఖచ్చితంగా తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన విషయాలు మీకు తెలియజేయబడుతుంది కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ వందనాలు. God bless you.